Hi friends, ఈరోజు chapathi మరియు బెండకాయ కర్రీ చేసే విధానం గురించి తెలుసుకుందాం. ఇప్పుడు ముందుగా కావాల్సిన బెండకాయలు, ఆనియన్స్, అలాగే కొద్దిగా నూనె. ఇప్పుడు తాలింపు చేసుకుందాం. బెండకాయ కర్రీకి ఇప్పుడు ఆనియన్స్ వేసేసుకుందామండి. ఇప్పుడు కట్ చేసినాయి. ఇప్పుడు బెండకాయలు వేసేసుకుందామండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. మనకి ఇప్పుడు ఈ కర్రీ ఆయిల్ లెస్, అంటే ఆయిల్ తక్కువగా యూజ్ చేసి చేస్తున్నారు. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇంకోసారి కలుపుకోవాలండి. ఇప్పుడు కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడుతున్నామండి మేము ఇక్కడ. కొద్దిగా కారం, అలాగే కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా. ఇప్పుడు కొద్దిగా మళ్ళీ ఇంకోసారి కలుపుకోవాలండి. కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోండి కావాలంటే. ఇంకోసారి కలిపేసి ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే మనకు కావాల్సిన కూర రెడీ అయిపోతుంది. ఇప్పుడు గోధుమ పిండిని మనం కొద్దిగా జల్లెడ పడదాం. ఏమైనా ఇంప్యూరిటీస్ ఉంటే అక్కడనే పట్టుకోవచ్చండి. తర్వాత కొద్దిగా ఉప్పు, కొద్దిగా నూనెను యాడ్ చేసుకుందాం. అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మనకు గోధుమ పిండి కన్సిస్టెన్సీ రెడీ అయిపోతుంది. మనం గోధుమ పిండిలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేయడం వల్ల chapathi బాగా మెత్తగా వస్తాయండి. పెనం వేడి ఎక్కగానే మనకు చపాతీని వేడి చేసుకుందామండి. ఇప్పుడు ఇలాగా ఇది ఆయిల్ లెస్ chapathi అండి. మేము ఆయిల్ అసలు యాడ్ చేయట్లేదు దీనిలో. మనకు కావాల్సిన chapathi రెడీ అయిపోయింది. వెంటనే సర్వ్ చేసుకుందామండి ప్లేట్లలో. అలాగే మనకు బెండకాయ కర్రీ కూడా రెడీ అయిపోయింది, సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.